యెహోషువ ప్రవచన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదునాలుగవ వచనం. ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెళ్ళుచున్నాను, మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలలో ఒక్కటి అయినను ఒక్కటి అయినను తప్పి ఉండలేదని మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు. అవి అన్నీ మీకు కలిగెను. హల్లెలూయా. వాటిలో ఒక్కటి అయినను తప్పి ఉండలేదు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. మీ దేవుడైన యెహోవా మీకు చెప్పిన మాటలన్నిటిలో ఒక్క మాటనే తప్పి ఉండలేదు, అవన్నీ నెరవేరినాయి. యెహోషువ చెబుతున్నాడు వృద్ధాప్యంలో. ఎప్పుడు చెప్పాడు? నూట పది సంవత్సరాల వయస్సులో. దేవుని బిడ్డలారా, గెలిచేసామండి పోరాటం. చాలా గాయాలు, చాలా ఇబ్బందులు, వేదనలు ఎదుర్కొన్నాను. నేను పడ్డంత పోరాటం మీరు పడలేరు. ఇంత పెద్ద తిమింగిలాన్ని నన్ను కూడా ఎన్నోసార్లు సైతాను శోధించాడు. ఇక లాభం లేదు, ఏదన్నా చేసుకొని నీ ప్రాణం తీసుకో, చచ్చిపో, వెళ్ళిపో, ఇంకెంతకాలం పడతావు, నువ్వు చచ్చిపో అని నన్ను వాడు బలంగా ప్రేరేపించాడు. నేను ఏమనుకున్నాను తెలుసా? యథార్థంగా చెప్తున్నా, దేవుడు వింటున్నాడు, సైతాను వింటున్నాడు. నాకు ఇన్ని కష్టాలు సైతాన్ తెచ్చిపెట్టాడో తెలియదు, లేకపోతే దేవుడే నా విశ్వాసాన్ని పరీక్షించడానికి చేస్తున్నాడో తెలియదు, లేకపోతే దేవుడు సైతాన్ ఇద్దరు కలిసి యోబు విషయంలో టీం అయినట్టు నా విషయంలో టీం అయినో తెలియదు, అదో ఇదో తెలియదు. ఇప్పుడు నేను సూసైడ్ చేసుకుంటే మాత్రం న్యాయపీఠం ముందు దోషిగా నిలబడతా. నా మీద తప్పు మోపే అవకాశం నేను సైతానికి ఇవ్వను, దేవునికి కూడా ఇవ్వను. అంత అవసరమైతే న్యాయపీఠం ముందు నిలబడి, దేవా మరి నువ్వు చేసిందేంటి నిర్వాకం అని అడుగుతా నేను. ఎందుకురా ఇలా చేశావని దేవుని చేత అడిగించుకోను, నువ్వెందుకు ఇలా చేశావని నేను అడిగేటట్టు బ్రతుకుతాను. ఎంత కష్టమైనా నేను సూసైడ్ చేసుకోను. సూసైడ్ చేసుకుంటే నన్ను గద్దించే హక్కు దేవునికి వస్తుంది. చచ్చిపోవాల్సిన పరిస్థితులు కూడా సహజంగా గుండె ఆగి ఆగిపోవాలి తప్ప నేను మాత్రం ఆ పిచ్చి పని చేయను.
నన్ను ఖండించే అవకాశం దేవునికి ఇయ్యను, సైతానికి ఇవ్వను. అక్కడ ఏం జరుగుతుందో టీం వర్క్ నాకు తెలీదు. ఈయన చేస్తున్నాడు, వాడు చేస్తున్నాడు, ఇద్దరు ఒకటే చేస్తున్నాడు, నాకు తెలీదు. అండర్ ఎనీ సర్కమ్స్టాన్సెస్ తీర్పు దినాన ఎవడైనా తలదించుకొని నేను తలదించుకోనని రోషానికి వచ్చి దేవునికి చెప్పే సైతాన్ని కూడా చెప్పే, మీరు ఇప్పుడు చేసినంత కాదు, ఇంకా వంద రెట్లు చెయ్యండి, నన్ను మీరు సూసైడ్ చేసుకునేటట్టు చేయలేరు అంతే, మీరిద్దరు కలిసి ఓడిపోతారు. సవాల్ చేయండి, అట్లా చేయండి, చేయండి. ఇంకా బాధ ఎక్కువైతే గుండె సొంతగా ఆగిపోతుందేమో, పోనీ. కానీ నువ్వు ఇలా చేశావనే మాట మీరిద్దరు ఎవడు అనడానికి అవకాశం ఇయ్యను నేను. ఏం చేస్తారో చేసుకోండి అని మొండికేసి బ్రతికినందుకు ఇప్పుడు దర్శన నెరవేర్పుకు దగ్గరకు వచ్చేసాం. అటువంటి మొండి పట్టుదల కలిగిన వాడే దేవుని వాగ్దాన నెరవేర్పు చూడగలడు. ఏదైనా కొంచెం బెడిసి కొట్టగానే నేను చచ్చిపోతా, నేను సూసైడ్ చేసుకుంటా అంటే ఏంది అది పెద్ద పాండిత్యం అనుకున్నారా? ఏంటిది అది చచ్చిపోయేది? అంతకన్నా స్టూపిడ్ ఆలోచన ఇంకోటి లేదు. దేవుని బిడ్డలు ఏ ఏ నాటికి కూడా ఆత్మహత్య అనే ఆలోచన దగ్గరికి రానియొద్దు. దానికంటే బెటర్ దేవుడు పెట్టే బాధలు, సైతాన్ పెట్టే బాధలు పడి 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 సహజంగా గుండె ఆగితే ఆగిపోని, ఆగిపోని, సహజంగా ఆగిపోని. నువ్వు మాత్రం ఊరేసుకోవడం, విషం తాగడం, పిచ్చి పనులు చేయొద్దు. బ్రతకాలి. మనల్ని ఓడించడానికి, దోషిగా నిలబెట్టడానికి అదృశ్య లోకం చేస్తున్న ప్రయత్నాల్లో అదృశ్య లోకమే ఓడిపోవాలంతే. అదృశ్య లోకాన్ని ఓడించేవాడే ఓఫిరిస్టు. నన్ను చూసి ధైర్యం తెచ్చుకోండి. మొన్న ఒక తమ్ముడు చెప్తున్నాడు గుంటూరులో, అన్న నాకు జీవితం మీద విరక్తి వచ్చేసిందన్న, నా భార్య మంచిది కాదన్న, నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, నేను చచ్చిపోతాను, నన్ను ఊరేసుకుంటాను అంటే తిక్కలో నాకు రెండు సార్లు అయింది అట్లా అని చెప్పిన. మరి నేనేం చేయాలా? నీకు ఒకసారి పోతే నేను ఊరంటున్నావు, నాకు రెండు సార్లు అయింది. మైక్యాకారు స్టూపిడ్ ఫెలో, పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఆమె మంచిది కాకుండా నువ్వు నరకానికి పోవడం ఏంద్రా పిచ్చోడా? ఆమె పోని నరకానికి, నువ్వెందుకు పోతావు? ధైర్యంగా ఉండాలి. ఒకప్పుడు చిట్టెలుక లాంటి ఇట్లా చేశాడు దేవుడు. ఇలా చేయడానికి ఇన్ని రకాల కొలుముల గుండా నడిపించాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. నాకు జరిగింది నీకు కూడా జరుగుతుంది. దేవుడు పక్షపాతి కాడు. రెండే సంగతులు, ట్రస్ట్ అండ్ ఒబే. దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుడు చెప్పిన పనికి లోబడి విధేయత చూపి పని చెయ్యి. ఏ పని చెప్పాడో అది చెయ్యి. దేవుడు నా పక్షంగా ఉన్నాడని నమ్ము. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం నమ్ము. ఒకనాటికి నూట పది ఏండ్ల వయస్సులో యెహోషువ చెప్పినట్టు నీవు కూడా చెప్పగలవు. యెహోవా సెలవిచ్చిన మాటలలో ఏది తప్పి ఉండలేదు, అన్ని నెరవేరెను. దేవుడి వాక్యం మన వినికిడిలో ఆశీర్వదించును కాక. ఈస్ట్ గోదావరిలో కొంతమంది వాక్యం చెప్పు, సాక్ష్యం చెప్పు అంటే వాళ్ళు రెండు చెప్పరు, సాక్ష్యం చెప్పరు, వాక్యం చెప్పరు, వాక్యం చెప్తారు వాళ్ళు. వాక్యం ఏంటిదంటే వాక్యము ప్లస్ సాక్ష్యము. మీరు విన్నారా ఎప్పుడైనా? అబ్బా, జయలక్ష్మి అమ్మకి తెలుసు. వాళ్ళ దిక్కు చాలామంది వాక్యం చెప్తారు. ఇప్పుడు నేను చెప్పింది కూడా వాక్యం, వాక్యము ప్లస్ సాక్ష్యం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెడీ, ప్రార్థన చేసుకుందాం.